ముఖ్యంగా దేవస్థానం తరఫున మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని వచ్చే భక్తులందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా శ్రీ స్వామివారి దర్శనం చక్కగా ప్రశాంత వాతావరణంలో అతి త్వరితగతిన జరిగే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది దానికి తగ్గట్టుగానే ఉచిత దర్శనానికి అలాగే యాభై రూపాయల శేఖర దర్శనానికి వెళ్ళే భక్తులందరూ కూడా క్యూలైన్స్ దాదాపు జరిగే పూర్తి చేయడం జరిగింది వార భక్తులందరూ కూడా చక్కగా శ్రీ స్వామివారి దర్శనాన్ని వీక్షించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది దానికి అనుగుణంగా శ్రీ స్వామివారి మూల విరాట్కి నిర్వహించే రుద్రాభిషేకాలు అన్నీ కూడా ఉదయం ఇరవై ఆరో తేదీ ఉదయం నాలుగు గంటల నుండి ప్రారంభించి ఉదయం ఏడు గంటలకి ముగించే విధంగా కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఏడు గంటల తదుపరి శ్రీ స్వామివారి మూలవరాట్కి ఏ విధమైన అభిషేకాలు ఉండవు కాబట్టి భక్తులందరూ కూడా త్వరితగతిన శ్రీ స్వామివారి దర్శనం చేసుకోవడానికి కూడా తగ్గ ఏర్పాట్లు చేయడం జరిగింది భక్తులు అభిషేకం చే నిర్వహించుకునే భక్తులందరూ కూడా శ్రీ స్వామివారి అభిషేక మండపంలో వారు వంద రూపాయలు టికెట్ పొంది అక్కడ నిర్వహించుకోవచ్చు కాబట్టి భక్తులకి శీఘ్రగతిన త్వరితగతిన దర్శనం అందే విధంగా ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది అలాగే భక్తులందరూ కూడా దేవస్థానం తరపున ఉదయం ఆరు గంటల నుండి కూడా అందరికీ అన్లిమిటెడ్గా పాలు సరఫరా చేసే విధంగా దేవస్థానం వారు ఏర్పాటు చేయడం జరిగింది తదుపరి పది గంటల తదుపరి సాయంత్రం వరకు కూడా భక్తులు ఉన్నంతసేపు కూడా మజ్జిగ ఏర్పాటు చేసే విధంగా కూడా దేవస్థానం వారు చర్య తీసుకోవడం జరిగింది అలాగే దేవస్థానం నుంచి కూడా ఉచిత ప్రసాద పంపిణీ అన్లిమిటెడ్గా ఏర్పాటు చేయడం జరిగింది అలాగే శ్రీ భక్తులకు కావాల్సిన విధంగా లడ్డూ ప్రసాదం కూడా తయారు చేయడం జరుగుతుంది అలాగే మాకు కొంతమంది దాతల సహకారంతో ఆ రోజు భక్తులందరూ కూడా సుమారు పదివేల నుంచి పదిహేను వేల మంది భక్తులకు అందే విధంగా ఉచిత అన్న ప్రసాద వితరణ కార్యక్రమం కూడా దేవస్థాన ఆవరణలోని కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం జరిగింది అలాగే కొంతమంది భక్తుల చేత ఉచిత ప్రసాద వితరణ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఇతర అసోసియేషన్ల ద్వారా కూడా భక్తులందరికీ కూడా కంటిన్యూగా మజ్జిగ ఇచ్చే ఏర్పాటు కూడా చేయడం జరిగింది అలాగే ప్రాంగణం అంతా కూడా తాటాకు పందిళ్లు అలాగే పెండాల్స్తో ఎక్కడ కూడా భక్తులు ఇబ్బంది పడకుండా ఎండకు ఇబ్బంది పడకుండా కూడా నెడలు ఉండే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది కాబట్టి వచ్చే భక్తులందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా శ్రీ స్వామివారి దర్శనం చక్కగా ప్రశాంత వాతావరణంలో నిర్వహించే విధంగా దేవస్థానం వారు అన్ని చర్యలు తీసుకుంటున్నారు అట్లాగే మంచినీరు వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది దేవస్థానం తరపున కూడా మంచినీరు ప్యాక్ బాటిల్స్ త్రీ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్స్ కూడా దేవస్థానం తరఫున ఏర్పాటు చేస్తున్నాము అలాగే భక్తుల ద్వారా దాతల ద్వారా కూడా వాటర్ బాటిల్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి భక్త మహాశైలందరూ కూడా శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో ముఖ్యంగా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని అనే గ్రామంలో పెంచిన్న శ్రీ మల్లేశ్వర స్వామివారిని శ్రీ బ్రహ్మరామ అమ్మవారిని దర్శించుకొని వారి మొక్కుబడులు తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాము అలాగే ఇతర అందరూ కూడా వారి సహకారంతో ఈ బ్రహ్మోత్సవాలను అలాగే మహాశివరాత్రి